ఇప్పుడు మనం తిరుమల క్షేత్రంలోని ఆకాశగంగ తీర్థం దగ్గర ఉన్నాం. మెయిన్ రోడ్డుకి పక్కగా వెళ్తే కిందికి మెట్లు దిగి నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. చాలా అద్భుతమైన క్షేత్రం, చాలా అద్భుతమైన పర్యావరణం ఉంటుంది. చక్కటి కొండలు, మధ్యలో ఆకాశగంగ తీర్థం ఉంటుంది. ఈ ఆకాశగంగ తీర్థాన్ని, దీనికి సంబంధించిన చరిత్రని మనం తెలుసుకోవాలంటే దీని స్థల పురాణాన్ని ఒకసారి మనం చూద్దాం. శ్రీ పెరియ తిరుమల నంబి అనే వైష్ణవ భక్తాగ్రేసరుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి పాప వినాశనం నుంచి స్వామివారి పూజకు అభిషేకానికి తీర్థాన్ని తీసుకుని వచ్చేవారు. వారు తన వృద్ధాప్యంలో కూడా స్వామివారికి పాప వినాశనం నుండి నీరు తీసుకుని వచ్చుట చూసి స్వామివారు ఆయన మీద జాలిపడి ఒక వేట బాలకుని రూపంలో తిరుమల నంబి వచ్చు మార్గంలో నిలబడి, తాత దాహంగా ఉన్నది, తాగటానికి నీరివ్వమని అడగగా ఆచార్యుల వారు, వత్స, ఈ నీరు స్వామివారి పూజకు గాను తీసుకొని పోవచున్నాను, నీకు ఇచ్చుటకు కాదు అని చెప్పి తన మార్గమున పోవచుండగా ఆ బాలుడు తన బాణంతో ఆయన తలపై ఉన్న కుండకు రంధ్రం చేసి ఆ నీటిని తాగి తన దప్పిక తీర్చుకొను. అందువల్ల ఆచార్యుల వారు బాధపడి తిరిగి పాప వినాశనానికి పోవుటకు సిద్ధపడ్డం చూసి ఆ బాలుడు, అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి, తాత ఎందుకు కష్టపడతావు, ఇక్కడే నీకు ఆ తీర్థాన్ని ఇప్పించేదను అని చెప్పి అంజనాద్రి కొండను చూచి తన బాణంతో కొట్టగా ఆకాశగంగ కొండను ఛేదించుకొని కిందికి ప్రవహింపసాగింది. శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆచార్య తిరుమల నంబికి ప్రత్యక్షమై, ఇక మీదట ఈ ఆకాశగంగ తీర్థమునే నా పూజా పునస్కారములకు ఉపయోగించవాలని చెప్పి అంతర్ధానమయ్యారు. ఆ రోజు నుండి ఆచార్య తిరుమల నంబివారి ఆరాధనకు, అభిషేకమునకు ఆకాశగంగ తీర్థం నుంచి తెచ్చి ఆనందించిరి. ఇప్పటికీ ఆచార్య తిరుమల నంబి వంశీయులు ఈ తీర్థ కైంకర్యమును ఇప్పటికి కూడా నిర్వహిస్తున్నారు. ఇది స్వామివారి యొక్క అద్భుతమైన క్షేత్ర విశేషం. దీన్ని బట్టే మీకు ఈ క్షేత్రం ఎంత పవిత్రమైనది అనేది అర్థమై ఉంటుంది. ఇక్కడ బాల ఆంజనేయ స్వామి, అలాగే అంజనాద్రి తల్లి ఇద్దరూ కలిసి ఉన్న దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం చక్కగా చూడొచ్చు. ఆ దేవాలయం పక్కనే ఆకాశగంగ ప్రవహిస్తూ ఉంటుంది. ఆకాశగంగని మనం చేత్తో తీసుకోవడానికి వీలుగా, పక్కకి వచ్చి మనం చేత్తో పట్టుకోవడానికి వీలుగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. గుడి వైపుకి ఆ తీర్థాన్ని కొంత మళ్ళించి చక్కగా ఎవరికి వారు ఆ తీర్థాన్ని తీసుకుని నెత్తి మీద జల్లుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. ఇదే కాకుండా గతంలో టిటిడి దేవస్థానం వారు అసలు ఆంజనేయ స్వామి ఈ అంజనాద్రి కొండ మీదనే పుట్టారు, అంజనాదేవి ఇక్కడే ఉన్నది, ఇక్కడే ఆంజనేయ స్వామి కూడా పుట్టారు, కాబట్టి ఈ స్థలం చాలా పవిత్రమైందని చెప్పి అంతకుముందు చాలాసార్లు దీని మీద చర్చలు కూడా చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ చర్చలన్నీ ఎలా ఉన్నప్పటికీ అద్భుతమైన ఆకాశగంగ తీర్థాన్ని మనం ఎంతో పవిత్రంగా భావించవచ్చు. ఈ తీర్థంతో స్వామివారికే అభిషేకం చేసే ఈ తీర్థాన్ని మనం కూడా చక్కగా నెత్తి మీద భక్తిభావంతో చల్లుకుంటే పుణ్యం వస్తుంది. తిరుమలకి వెళ్ళిన ప్రతివారు కూడా తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశాల్లో ఆకాశగంగ అనేది చాలా ప్రధానమైంది. ఇక్కడ ప్రకృతి రమణీయత కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి ప్రేమికులు కూడా ఈ క్షేత్రాన్ని చూసి చుట్టుపక్కల అడవులు, అక్కడ ఉన్న పారే ఆకాశగంగ వీటిని చూసి ఆనందించవచ్చు. ఇలా పర్యావరణ ప్రేమికులకి, అలాగే భక్తులకి, అలాగే చారిత్రక విశేషాలు తెలుసుకునే వాళ్ళకి ఇంతమందికి కూడా ఈ ఆకాశగంగ తీర్థం అనేది చూడదగిన ప్రదేశం. భక్తులందరూ కూడా మీరు ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా కూడా తప్పకుండా ఈ ఆకాశగంగ తీర్థాన్ని చూసి అందరూ తరించండి. నమో వెంకటేశాయ. గోవింద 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 గోవింద.